ఘనంగా జరగవలసిన గణతంత్ర వేడుకలు తెలంగాణ రాష్ట్రంలో తూతూ మంత్రంగా నామమాత్రంగా జరిగినాయి. జనవరి పంతొమ్మిదిన కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఏ విధంగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాలు నిర్వహించాలి, దాంట్లో పూర్తిగా విధి విధానాలు ఇచ్చారు. దాంట్లో ఇంకొకటి కూడా చెప్పారు, తప్పనిసరిగా పెరేడ్ ఉండాలన్నారు. ఈ పెరేడ్లో విద్యార్థులు N C C, Bharat Scouts and Guides, N S S, వీటితో పాటు పోలీసు దళాలు, రకరకాల పోలీసు దళాలు ఉన్నాయి. సివిల్ పోలీసులు ఉన్నారు, ఆర్మ్డ్ పోలీసులు ఉన్నారు, స్పెషల్ పోలీసులు ఉన్నారు. ఈ పోలీసులతో పాటు ఏ ఏ రాష్ట్ర రాజధానుల్లో సైనిక దళాలు ఉన్నాయో వాళ్ళు కూడా దీంట్లో పాల్గొంటారు. ఈ విధంగా ఏ విధంగా నిర్వహించాలనేది మార్గదర్శకాలు కేంద్ర హోంశాఖ ఇచ్చింది. దాన్ని అందుకున్న తెలంగాణ ప్రభుత్వం కోవిడ్ సాకునుగా చూపించి, కోవిడ్ ఉన్న కారణం వల్ల గతంలో వలె కొద్దిలో కొద్ది రాజ్భవన్లో కోవిడ్ ఉన్న సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అయితే రెండో వేవ్ వచ్చినప్పుడు జరిపారో అదేవిధంగా జరపాలి అని రాష్ట్ర ప్రభుత్వం రాజ్భవన్కి తెలియజేసింది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. అసలు కోవిడ్ ఎక్కడుంది? అయినా ప్రజలు, రాజకీయ పార్టీలు వాళ్ళు ప్రశ్నించేది ఏంటంటే, ఖమ్మంలో కేసీఆర్ సభ నిర్వహించటానికి ఐదు లక్షల మంది వంద ఎకరాలు జనాన్ని వాహనాల్లో తోలుకురావటం, ఐదు లక్షల జన సమీకరణ చేస్తే లేని కోవిడ్ ఐదారు వేల మంది, ఇది కూడా దీనికి హాజరయ్యే వాళ్ళు ఎక్కువ మంది అధికారులు హాజరవుతారు.
ఏమైనా సమంజసమా? లక్షల మంది వస్తే లేని కోవిడ్ కొద్ది వేల మంది, ఐదారు వేల మందికి కోవిడ్ రావటం ఏంటని ఆశ్చర్యచకితులవుతున్నారు. కేంద్ర హోంశాఖ మరొక సూచన కూడా చేసింది వాళ్ళ మార్గదర్శకాల్లో. ఇది కేవలం మంత్రులకు, శాసనసభ్యులు, శాసన మండలి అధికారులకే కాదు, ఆ రాష్ట్ర పౌరులకు కూడా అవకాశం ఇవ్వాలి. గణతంత్ర దినోత్సవము ప్రజల భాగస్వామ్యంతో జరగాలి అని ఆదేశాలు ఇచ్చింది. అయినా కేంద్ర ప్రభుత్వ హోంశాఖ ఆదేశాలను కోవిడ్ ముసుగులో తొక్కిపట్టి మళ్ళొక లెటర్ రాశారు. కేంద్ర హోంశాఖ ఆదేశాలు వచ్చినాయి, దాని ప్రకారం మీరు రాజ్భవన్లో జెండా ఆవిష్కరణ చేసినా ఉత్సవాలు జరిగినా అది తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఖర్చుతో జరిగేదని చెప్పి లేఖ రాయటం జరిగింది. ఒక ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం. శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన ఇరవై ఐదు జనవరిన తెలంగాణ హైకోర్టులో ఆయన పిటిషన్ వేయటం జరిగింది. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ఉల్లంఘన జరుగుతూ ఉంది. గణతంత్ర దినోత్సవాలు ఘనంగా జరగాలి, కేంద్ర హోంశాఖ ఆదేశాల ప్రకారం జరగాలి. తెలంగాణ ప్రభుత్వం కుంటి సాకు చెప్పి మరి మార్గదర్శకాలను కాలరాస్తుంది అని రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు సాయంత్రానికి ఉత్తర్వులు ఇచ్చింది. తూచా తప్పకుండా కేంద్ర హోంశాఖ మార్గదర్శకాలను తెలంగాణ ప్రభుత్వం అమలు చేసి తీరాలి, లేదా అమలు చేయకపోతే కోర్టు ధిక్కారణ కేసుగా పరిగణించి ప్రధాన కార్యదర్శి, ఉన్నతాధికారులు, డీజీపీలపై కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేసిన తరుణంలో అప్పటికప్పుడు సాయంత్రం సమావేశం పెట్టి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సాధ్యాసాధ్యాలను పరిశీలించిన తర్వాత సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఈ పెరేడు ఏర్పాటు చేయటానికి సమయం తక్కువ ఉండటం వల్ల పోలీసు పెరేడు, సైనికులతో పెరేడు అంతా కూడా రాజ్భవన్ ముందే ఏర్పాటు చేద్దాం, రాజ్భవన్ రోడ్ని పెరేడుకు వినియోగించవచ్చని నిర్ణయం తీసుకుని రాజ్భవన్లోనే ఈ గణతంత్ర దినోత్సవాలు నిర్వహించడానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకుని జనవరి ఇరవై ఆరున రాజ్భవన్లో ఉదయము ఏడు గంటలకే ప్రారంభమైనాయి. ఎందుకంటే తమిళిసై ఆంధ్ర తెలంగాణ గవర్నరు ఇక్కడ పూర్తి చేసుకున్న తర్వాత ఆమె పాండిచేరిలో కూడా గణతంత్ర దినోత్సవాల్లో పాల్గొనవలసిన అవసరం ఉంది. అక్కడ ఆమె లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నారు. అందువల్ల ఇక్కడ ఎనిమిది గంటలకు ముగించుకుని అక్కడికి వెళ్ళి తొమ్మిది లోపల కార్యక్రమం ముగించాలనే ఆ సంకల్పంతో ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయమూర్తులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, టీ బీఆర్ఎస్ పార్టీ మినహాయించి మిగతా రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, జడ్జీలు, స్వయం ప్రతిపత్తి గల సంస్థలలో నియామకం చేసిన వారు, యూనివర్సిటీ ఉన్నతాధికారులు, వైస్ ఛాన్సలర్లు, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వారు, సైనికాధికారులు, మాజీ సైనికాధికారులు, స్వాతంత్ర సమరయోధులందరూ కూడా వచ్చారు. జరిగింది. ఇది రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ప్రోటోకాలు ప్రకారం భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఈ గణతంత్ర దినోత్సవాలకు ముఖ్యమంత్రి హాజరయ్యాడు. తెలంగాణ ప్రజలు టీవీల్లో చూస్తూ, చూడు పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా అనుభవం తక్కువైనా, పరిపాలనా అనుభవం తక్కువైనా అక్కడ గవర్నర్ని పెట్టుకుని ఎంత ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నాడు. పైగా గవర్నర్ ప్రసంగం రాష్ట్ర ప్రభుత్వం సాధించిన ప్రగతి, సంక్షేమం గురించే మాట్లాడతారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి గవర్నర్ ఏమి మాట్లాడాలో కూడా సమాచారం ఇవ్వలేదు. అందువల్ల తమిళసై గవర్నరు ఆమె కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రధానమంత్రి మోదీ సాధించిన ప్రగతిని ఏకరువు పెట్టారు. వందే భారత్ రైలు ప్రవేశపెట్టారు. ఇరు రాష్ట్రాల యొక్క సత్సంబంధాలు కొనసాగటానికి, ఆచార వ్యవహారాలు కొనసాగటానికి వందే భారత్ రైలు ఎంతగానో దోహదపడుతుందని తమిళసై ప్రారంభంలో తెలుగులో మాట్లాడారు. తదుపరి ఇంగ్లీష్లో మాట్లాడటం జరిగింది. తమిళసై ఆమె మాట్లాడుతూ, నేను తెలంగాణ పౌరురాలుగా భావిస్తున్నాను, తెలంగాణ నా రాష్ట్రంగా భావిస్తున్నాను, ఎన్ని అవమానాలైనా ఓర్చుకుంటాను, కానీ ఈ గవర్నర్ స్థానాన్ని, గవర్నర్ పీఠాన్ని రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన ప్రోటోకాల్ ఉల్లంఘించడం ఆ రాజకీయ వ్యవస్థకు, ఆ బీఆర్ఎస్ పార్టీకి, ఆ ముఖ్యమంత్రికి వదిలేస్తున్నాను. అడుగడుగున అవమానాలు ఎదురవుతున్నా వాటినన్నింటినీ తట్టుకుని తెలంగాణ ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం నేను అన్ని అవమానాలు దిగమింగుకుని పనిచేస్తున్నాను. ప్రధానమంత్రి మోదీయే నాకు స్ఫూర్తి. అందువల్ల ఈ గవర్నరు నిర్వహించిన గణతంత్ర దినోత్సవాలకి కేసీఆర్ కానీ, మంత్రులు కానీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా హాజరు కాల. అంటే గతం సంవత్సరంలో ఇరవై ఇరవై రెండులో ఏం జరిగిందో అదే పునరావృతమైంది. ఇప్పుడు అదనంగా జరిగింది ఏంటంటే, తప్పనిసరి పరిస్థితిలో కోర్టు ఆదేశాల మేరకు ఒక పెరేడ్ అనేది అదనంగా నిర్వహించడం జరిగింది. దేశంలో ఆనవాయితీ ఏంటంటే, ఉదయము జాతీయ జెండా ఆవిష్కరించే సమయంలో పక్కనే ముఖ్యమంత్రి ఉండాలి ఆ ఆ గణతంత్ర దినోత్సవాలు. సాయంత్రం ఆనవాయితీగా అందరూ గవర్నర్లు ఎట్ హోమ్ అని ఒక చిన్న తేనీటి విందిస్తారు. ఆ తేనీటి విందుకి తప్పనిసరిగా ముఖ్యమంత్రి, మంత్రులు, మరి అధికారంలో ఉన్న శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు అందరూ విచ్చేస్తారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను, కళాకారులను, కవులను కూడా వాళ్ళని పిలిచి కొంతమందిని గౌరవిస్తారు, వాళ్ళని సన్మానిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, రాజ్భవను గవర్నర్ ఇక్కడ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత పాండిచేరికి వెళ్ళాలి. పాండిచేరికి వెళ్ళటానికి ఒక హెలికాప్టర్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్భవన్ లేఖ రాస్తే స్పందన లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో చిన్న రాష్ట్రమైన పాండిచేరిపై బరువు ఎందుకు పెట్టాలని తమిళిసై, డాక్టర్ తమిళిసై గవర్నర్ తన సొంత డబ్బులతో ఒక హెలికాప్టర్ మాట్లాడుకుని హైదరాబాదు నుంచి పాండిచ్చేరిలో గణతంత్ర దినోత్సవం నిర్వహించడానికి సొంత జేబులో డబ్బు ఖర్చు పెట్టుకుని వెళ్ళిందంటే ఆమె యొక్క పేరు చరిత్రలో లిఖింపబడుతుంది. నీతికి నిజాయితీకి మారుపేరు. ఆమె వృత్తిరీత్యా డాక్టరు. డాక్టర్ అయిన తర్వాత ప్రసూతి విభాగంలో ఎండీ చేశారు. మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేశారు.
అటువంటి తమిళిసైని అడుగడుగునా అవమానించడము ద్వారా బీఆర్ఎస్ పార్టీకి నష్టం, కేసీఆర్కి నష్టం. విద్యాధికులు, మేధావులు, అలాగే మహిళలు, అభ్యుదయ భావాలు కలిగిన మహిళలందరూ వేచి చూస్తున్నారు. ఏంటి కేసీఆర్ అహంభావం? మనం ఓటేస్తే మన ఓట్లతో గద్దెనెక్కి ఆయనేం నిజాం నవాబ్ అనుకుంటున్నాడా, లేదా మహారాజును అనుకుంటున్నాడా? ప్రజాస్వామ్యంలో ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. రేపు ఇరవై ఇరవై మూడు నవంబర్ డిసెంబర్లో జరగబోయే ఎన్నికల్లో మా ప్రతాపం చూపిస్తామని మహిళా శక్తి వాళ్ళు ఆగ్రహిస్తున్నారు. మా మహిళని ఒక ఉన్నత స్థానంలోని గవర్నర్ అంటే నీకు లెక్కలేదు, సాధారణ మహిళలను నువ్వు గౌరవిస్తావా అని రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి తెలవకుండా నష్టం జరుగుతూ ఉంది. తమిళిసైకి ఏమీ పోయిందేమీ లేదు. ఆమె సాదాసీదా జీవనాన్ని గడిపే వ్యక్తి, జనం దగ్గరికి వెలుస్తుంది, పిలిస్తే పలికే మనిషి. కనుక గవర్నర్తో విభేదాల వల్ల, గవర్నర్ని అవమానించడం వల్ల బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. విద్యాధికులైన మేధావులైన మహిళా ఓటర్లు ప్రభావితమై భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టేలా ఉన్నారు. ఆనాడు నేర చరిత్ర ఉందని కౌశిక్ రెడ్డి గవర్నర్ కోటా కింద, మేధావుల కోటా కింద ఎమ్మెల్సీగా అనర్హుడని తిరస్కరించినందుకు కేసీఆర్ కక్ష కట్టాడు. సరే, చెరువు మీద అలిగితే ఎవరికి నష్టం? కేసీఆర్ చెరువు మీద అలుగుతున్నాడు, మనకు తెలుసు కదా, చెరువు మీద అలిగితే మనకే నష్టం. అదేవిధంగా శాసనసభలో, శాసన మండలిలో అక్కడ ఆమోదం పొందిన బిల్లులు చట్టము కావాలంటే గవర్నరు సంతకం తప్పనిసరి. ఫలానా తేదీ లోపల, ఫలానా గడువు లోపల సంతకం పెట్టాలనేమి రాజ్యాంగం నిర్దేశించటం లేదు. జిల్లా కోర్టులు కానీ, ఏ కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీంకోర్టు అయినా జడ్జిమెంటు ఎప్పుడు ఇవ్వాలి, ఇవ్వండి అని ఒత్తిడి చేసే హక్కు కక్షిదారులకు కానీ ప్రభుత్వాలకు కానీ ఎవరికీ లేదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇవ్వండి ఇవ్వండి, దాన్ని సంతకం పెట్టండి లేదా తిరస్కరించండి అని చెప్పే హక్కు లేదు. వాళ్ళు కావలసినంత సమయం తీసుకోవచ్చు. ఏదైనా బిల్లులు పంపిస్తే సంవత్సరం తీసుకోవచ్చు, రెండు సంవత్సరాలు తీసుకోవచ్చు. దాన్ని కోర్టులు కూడా ఆక్షేపించవు.
ఆ విధంగా ప్రస్తుతం ఆరు తెలంగాణ శాసనసభ శాసన మండలిలో పాస్ అయి చట్టరూపము కోసం ఎదురు చూస్తున్న బిల్లులు గవర్నర్ దగ్గర ఉన్నాయి. నష్టం ఎవరికి జరిగింది? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి జరిగింది. కనుక ఇప్పటికైనా రాజ్భవను ప్రగతి భవన్ సఖ్యతతో ఉంటే బీఆర్ఎస్ పార్టీకి మేలు, లేదా రాజకీయంగా తీవ్రమైన నష్టం జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా తెలుగు ప్రేక్షకులు అదే ఛానల్లో ఉదయము ఏడు గంటల సమయం నుంచి తెలంగాణ గణతంత్ర వేడుకలు చూశారు. ఎనిమిది గంటల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గణతంత్ర వేడుకలు చూశారు. నక్కకు నాగలోకం కనే విధంగా చాలా ఘనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గణతంత్ర వేడుకలు జరిగితే ఏ ఎందుకు జరగలేదు తెలంగాణలో అనేది పౌరులు ప్రశ్నిస్తున్నారు. ఆ విధంగా ఈరోజు జరిగిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగిన సంఘటనలు పూర్తిగా ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీకి రాజకీయంగా నష్టం కలిగేలా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ తన రాజకీయ అనుభవంతో గవర్నర్తో సఖ్యతతో, అనుకూలతతో, మెలకువతో సంప్రదింపుల ద్వారా ప్రభుత్వాన్ని నిర్వహించాలి. కానీ అహంభావాన్ని తగ్గించుకోవాలి. అహంభావమే సర్వనాశనానికి కారణం కావచ్చు. మరో ఆరు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. కేసీఆర్ ఆ ముఖ్యమంత్రి అవుతాడని గ్యారంటీ ఏమీ లేదు. తమిళిసై ప్రధానమంత్రి ఇష్టమున్నంత కాలం ఆమె గవర్నర్గా కొనసాగుతుంది. ఆమెకి ఓట్లతో సంబంధం లేదు. ఆమె కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విభిన్న సంస్కృతులను ఆదరిస్తూ ఆమె ప్రవర్తిస్తుంటే కేసీఆర్ యొక్క ధోరణి మారాలి. మారకపోతే భస్మాసురుడు ఏ విధంగా తల మీద చెయ్యి పెట్టుకుని పతనమయ్యాడో అదే బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి జరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.